ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నాయుడు. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించినప్పుడు వారిని నమ్మి విశ్వాసముతో వారు చెప్పినది ఆచరించి ధన్యత పొందిన వారు ఉన్నారు. అదేవిధంగా వారు ఆశ్రయించినప్పటికీ వారిని విశ్వాసం లేక శ్రీ స్వామి వారు చెప్పినది ఆచరించక నష్టపోయిన వారు ఉన్నారు. సుబ్బారెడ్డి, రామిరెడ్డి వీరిద్దరూ అన్నదమ్ములు. పెద్దవారు సుబ్బారెడ్డి శ్రీ స్వామివారి భక్తుడు. చిన్నవాడు రామిరెడ్డి కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించాడు. కానీ స్వామివారు చెప్పినది అతను చెయ్యలేదు. వీరి తల్లి సుబ్బమ్మకు గొంతు క్యాన్సర్ వచ్చింది. సుబ్బారెడ్డి తల్లిని హాస్పిటల్లో చేర్పించి తల్లి దగ్గరే ఉన్నాడు, తల్లిని చూసుకుంటున్నాడు. ఈ రామిరెడ్డి వారి ఊరిలో ఉన్న రామసుబ్బయ్య అనే వ్యక్తిని తీసుకొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు దర్శనం చేసుకుందామని గొలగమూడి వెళ్దామని బయలుదేరాడు. వీరు ఉన్న ఊరు నుంచి గొలగమూడి వెళ్ళాలి అంటే నడిచి వెళ్ళాలంటే రెండు రోజులు పడుతుంది. వీరికి నడక తప్ప వేరే సదుపాయం లేదు. అందుకు వీరు ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ఈ విధంగా వారి ప్రయాణంలో ఉన్నప్పుడే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడిలో మాతాజీ తులసమ్మ గారికి ఇద్దరు మనుషులు అలసిపోయి వస్తున్నారు, అమ్మ భోజనము విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాట్లు చెయ్యని ఆమెకు చెప్పారు. మాతాజీ తులసమ్మ గారు అదేవిధంగా స్వామివారు చెప్పినట్లే ఏర్పాట్లు చేశారు. వీరిద్దరూ రామిరెడ్డి, రామసుబ్బయ్య మధ్యాహ్నం మూడు గంటల సమయంకి గొలగమూడి చేరారు. అక్కడికి చేరిన తర్వాత వీరు వెళ్ళకముందే శ్రీ స్వామివారు చేయించిన ఏర్పాట్లకు ఆనంద ఆశ్చర్యములకు లోనయ్యారు. ఆ తర్వాత వారు విశ్రాంతి తీసుకున్న తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని కలిసినప్పుడు ఈ రామిరెడ్డిని చూసి ఈ రామిరెడ్డి ఏమీ చెప్పకముందే స్వామివారు ఇలా అన్నారు, అమ్మని వదిలి ఎందుకు వచ్చావు? అమ్మ దగ్గరే ఉండవలసింది. రేపు జాబు వస్తుంది, నువ్వు ఏర్పేడు ఆశ్రమం దగ్గర సేద్యం చేసి నలుగురికి అన్నం పెట్టు అని చెప్పారు. తర్వాత వీరికి బ తిరిగి వెళ్ళడానికి బస్సు డబ్బులు ఇచ్చి బస్సులో వెళ్ళమని చెప్పారు. కానీ వీరు ఆ తర్వాత కాలంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పినట్టు ఏర్పేడు ఆశ్రమం దగ్గర సేద్యం చెయ్యలేదు. నిలకడలేక జీవితాంతం బాధలు అనుభవించారు. వీరి అన్న మాత్రం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పినట్టే ఆచరించాడు. తల్లిని సేవించుకున్నాడు, సుఖంగా ఉన్నాడు. ఇంకొక భక్తుడు, ఇతను రాజు. వీరు అనంతసాగరం గుడిగుంట మండలం. వీరికి స్కూల్ ఏజ్లోనే ఒళ్ళంతా సెగగడ్డలు వచ్చాయి. ఆ సెగగడ్డలు వచ్చినప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రాజుపాలెంలో ఉన్నారని తెలిసి వెళ్ళి స్వా వెళ్ళాడు. అతను అప్పుడు స్వామివారు ఇతన్ని చూసి ఈ విధంగా అన్నారు, అవేవి చెయ్యవులయ్యా అని పై మం పంచతో మంత్రించారు. అవన్నీ మూడు రోజుల్లో ఏ మందులు వాడకుండానే నయమైపోయింది. ఓం నారాయణ ఆది నారాయణ.